రెండు రకాలైనటువంటి పద్ధతుల్లో ఏసీకి సంబంధించినటువంటి ప్రొవిజన్స్ని ఏర్పాటు చేసుకుంటాం. మనం duplex house లేదా ట్రిప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు వాటికి సంబంధించినటువంటి ఏసీ అనేది ఎలా ప్రొవైడ్ చేసుకుంటాం అంటే ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది ఎలాంటి సిస్టమ్ ప్రొవైడ్ చేసుకుంటామా అనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. మనం సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే అది హై ఎండ్ హౌసెస్లో మాత్రమే సాధ్యపడే అంశం. ఎందుకంటే అది చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్ అవుతుంది. అలాగే దానికి సీలింగ్ హైట్ కూడా ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఆ సీలింగ్ హైట్తో పాటుగా మనకి దానికి సంబంధించినటువంటి టోటల్గా కంట్రోల్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అదంతా ఒకే చోట ఉంటుంది. దానికి సంబంధించిన కంప్రెషర్స్ అన్నీ కూడా పైననే ఒకే యూనిట్గా ప్రొవైడ్ చేయబడతాయి. అక్కడ మనం స్పెషల్గా టెర్రస్ పైన ఒక ప్రొవిజన్ ఇవ్వవలసి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ఈ పైపింగ్ సిస్టమ్ మొత్తం అంతా కూడా కింద నుంచి పై వరకు కంప్లీట్గా డ్రా చేయవలసి ఉంటుంది. సో అదంతా ఒకే పాయింట్కి తీసుకువెళ్ళి పెట్టుకోవటం, అలా చేయటం వల్ల ఆ ఎక్స్పెన్సెస్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా మనం ఈ సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేటువంటి పద్ధతి మనం కొంచెం లగ్జరీ హౌసెస్లో మాత్రమే వినియోగిస్తాం. అలాగే మనకి మిడ్ సెగ్మెంట్లో చూసుకున్నప్పుడు డూప్లెక్స్ లేదా ట్రిప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్లో కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్లో కన్స్ట్రక్షన్లో కానీ మనం తీసుకునే ప్రొవిజన్ ఎలా ఉంటుందంటే, జనరల్గా ఏసీ అనేది స్ప్లిట్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్, అంటే స్ప్లిట్ ఏసీ అనే మెథడ్లో మనం అక్కడ ఏసీ ప్రొవిజన్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటాం. అయితే ప్రధానంగా ఈ స్ప్లిట్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది మనం చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒకటి, మనం ఈ యొక్క మెయిన్ వైరింగ్ చేసేటప్పుడే దానికి సంబంధించినటువంటి ఎయిర్ కండిషనింగ్కి కావలసినటువంటి అడిక్వేట్ వైరింగ్ అనేది సఫిషియెంట్గా మనము ఒక ప్రాపర్ ప్లేస్ని ఫైనల్ చేసుకుని ఆ ప్లేస్లో దానికి సంబంధించినటువంటి ఆ వైరింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ వైరింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ప్లేస్ని మనము కొంచెం వర్క్ చేసుకునేటప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లానింగ్ అనేది ఎప్పుడైతే మనం కాండ్యూట్స్ అనేవి డ్రా చేస్తామో వాల్లో, అంటే at the time of after brick completion of brick work మనము వాల్ చేజింగ్ అంతా చేసుకుని మనం ఎక్కడెక్కడ ఏసీ పెట్టదలుచుకున్నామా అనేది కూడా మనం ఒకసారి అప్పుడే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా చేసుకోవటం మన యొక్క ఇంటీరియర్స్ని కానీ, మన కబోర్డ్ వర్క్ని కానీ, మనకి కంఫర్ట్ జోన్లో మనం దాన్ని ప్లేస్మెంట్ చేసుకోవడం అనే విషయాన్ని కూడా అప్పుడే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది.